ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 48వ అధ్యాయం. తిరుమల ప్రధానాలయం అయిన గర్భగుడిలో శ్రీవారి దివ్యమంగళ విగ్రహంతో పాటు 4 విగ్రహాలుగా దర్శనమిచ్చే నలుగురు మూర్తులు ఉన్నారు. వీరినే చతుర్బేరాలు అంటారు. బేరం అంటే విగ్రహము అని అర్థము. కౌతుక బేరము. ఇక్కడ నిత్యసేవలన్నీ కౌతుక బేరానికే నిర్వహిస్తారు. ఈయన భోగ శ్రీనివాసుడు. 7వ శతాబ్దంలో పల్లవ యువరాణి నమనాయి 7వ శతాబ్దంలో పల్లవ యువరాణి సమవాయి ఈ విగ్రహాన్ని బహుకరించారు. రోజువారీ అభిషేకాలు, దీపారాధన నైవేద్యాలన్నీ భోగ శ్రీనివాసునికే జరపటం ఆచారంగా వస్తుంది. బలిబేరము. సొమ్ము అప్పగిత్తలు కొలువు బలిబేరానికి జరుగుతాయి. గర్భగుడిలో ఉండే శ్రీవారి చిన్న విగ్రహము ఈయన కొలువు శ్రీనివాసుడు. మూల విరాటుకు తోమాల సేవ తర్వాత కొలువు శ్రీనివాసుని ఆలయ మండపానికి తీసుకొచ్చి రోజువారీ పంచాంగ శ్రవణం జరిపిస్తారు. స్నపన బేరము. స్నపన బేరం మూర్తిని 11వ శతాబ్దం వరకు ఉత్సవ విగ్రహంగా పూజించారు. ఈయనే ఉగ్ర శ్రీనివాసుడు. శ్రీదేవి భూదేవి సహిత శ్రీవారు ఈయన. ఉత్సవ బేరము. ఉత్సవ కార్యక్రమాలన్నీ ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి నిర్వహిస్తున్నారు. మలయప్ప స్వామి వారు ఉత్సవాలతో వైభోగంగా వెలిగిస్తారు. ఉత్సవాలలో ఉత్సవ బేరాన్ని ఊరేగిస్తున్నారు. ఉత్సవ బేరం అంటే మలయప్ప స్వామి. బ్రహ్మోత్సవాలలో వెలిగే స్వామి ఈయనే. భక్తకోటికి దర్శనమిస్తూ సాగిపోతుంటారు. ఈయనకు ఇరువైపులా 24 అంగుళాల ఎత్తున శ్రీదేవి భూదేవి కొలువై ఉన్నారు. స్వామివారి ప్రతిమను ధ్రువబేరం అంటారు. నిశ్చల ధీర గంభీరమూర్తి శ్రీవారు. ధ్రువమూర్తినే దేవదేవుడు. ఈయనకే నిత్యసేవలు జరుగుతుంటాయి. భక్తుల కోరికలు తీర్చే భారం మాత్రము ఈ మూర్తులలో ధ్రువమూర్తిది. అంటే ప్రధానమూర్తి శ్రీ వెంకటేశ్వరునిది. గర్భాలయంగా దర్పంగా చిద్విలాసం చిందించే స్వామియే బ్రహ్మాండ నాయకుడు మూల విరాటు. ఆగమ పరిభాషలో ఈ మూల విరాటునే ధ్రువబేరం అని పిలుస్తున్నారు. దేవదేవుని విగ్రహము ఎత్తు 9.5 అడుగులు. ప్రతిరోజు అనేక రకాల పూలతోనూ బంగారు నగలతోనూ ఈ ధ్రువబేరాన్ని అలంకరిస్తారు. గర్భగుడిలో అలంకరించే విరిదండలు మరింత శోభను తెస్తాయి. ఇక్కడ శ్రీనివాసునికి ఇరువైపులా ఇష్టసఖులు ఉండరు. వీరిరువురు స్వామివారి వక్షస్థలం మీద దర్శనమిస్తుంటారు. ప్రధాన విగ్రహంతో పాటు ఈ నలుగురు మూర్తులు శ్రీవారి ఆలయంలో కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 48వ అధ్యాయం సంపూర్ణం.